హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. Beautiful కాన్సెప్ట్తో మూంగా శారీస్తో ఇవాళైతే వీడియో చూస్తున్నారండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఇదిగోండి, ముందైతే చూస్తున్నాం డార్క్ పర్పుల్ షేడ్. క్యూట్ అంటే క్యూట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత బాగుందో అండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంత స్మూత్గా, ప్రెట్టీగా, అసలు శారీ లైట్ వెయిట్గా చాలా కంఫర్టబుల్గా ఉంది. శారీ అంతా ఈ విధంగా జరీ బూటీస్ చూసారు కదా. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఎంత బాగుందో చూసారా, క్యూట్ ట్యాజల్స్తో. వీవింగ్ కూడా weaving borders silver and gold మిక్సప్తో. ఒకటేమో ఎలిఫెంట్ తీసుకున్నారు, ఒకటేమో పీకాక్ తీసుకున్నారు. చాలా అంటే ఇంతవరకు రాని డిజైన్ అండి, లేటెస్ట్ డిజైన్ అని చెప్పచ్చు. ఇది చూసారు కదా, రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్. ప్రతి కలర్ కూడా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. ఆ క్యూట్ ట్యాజిల్సే మనకు బయట మార్కెట్లో త్రీ థౌజండ్ వరకు, అంటే క్వాలిటీ బేసిస్ అండి, ప్రీమియం క్వాలిటీ ట్యాజిల్స్తో వచ్చేసాయి. చూసారా, డిఫరెంట్ కాన్సెప్ట్ అండి నిజంగా. ఆ బ్లౌజెస్ అయితేనేమి, కాంట్రాస్ట్ బ్లౌజులు, ఆ కలర్ కాంబినేషన్కి ఫిదా అవ్వచ్చు కదా మనము. ఇదిగోండి, లైట్ బ్లూకి డార్క్ బ్లూ మనం ఎప్పుడు చూస్తుంటాం, బట్ ఈ కలర్ కాంబినేషన్కి చాలా బాగుందండి. మోస్ట్లీ ఈ కలర్ కాంబినేషన్ చాలా తక్కువ ఉంటుందండి ఎవరి దగ్గరైనా, నేను అనుకుంటున్నాను మోస్ట్లీ తక్కువే ఉండొచ్చండి. రెగ్యులర్ కలర్స్ అయితే అందరి దగ్గర ఉంటాయి. ఈవెన్ కలర్ కాంబినేషన్స్ ఓకే, కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ రెగ్యులర్ అయినా కూడా వర్క్ అంటే ఆపోజిట్ బ్లౌజ్ లేదా వర్క్ని బట్టి కూడా బాగుంటాయి. బట్ ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్. మనకు పట్టు శారీస్ కూడా ఎక్కువగా ఈ కలర్ కాంబినేషన్లో మోస్ట్లీ అందరి దగ్గర ఉండే కలర్ కాంబినేషన్ ఇదైతే. ముందు చూసింది మాత్రం రేర్ కలర్ కాంబినేషన్, అది కూడా చెప్తున్నాను కదా నేను. ఇది వచ్చేసి పట్టు శారీస్ మోస్ట్లీ అందరి దగ్గర ఉంటాయండి. చూసారా, నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్, ఆ గ్యాప్ బార్డర్ లాగా ఇస్తూ ఆ గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ మనకి డిజైన్ చూసారా, ఎలిఫెంట్ అండ్ పీకాక్తో పాటు మళ్ళీ పైన కూడా ఒక చిన్ని డిజైన్ మోటో తీసుకున్నారు. ఎంత బాగుందండి అసలు కాన్సెప్టే చాలా కొత్తగా ఉంది. పింక్కి ఒకలాంటి బాటిల్ గ్రీన్ అండి అది. శారీ అంతా బుటీస్ రావడం వల్ల ఆ స్ట్రైప్స్ వల్ల చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో మూంగా పట్టు శారీస్ ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ లేవండి లేవండి. ఫస్ట్ మనమైతే లాంచ్ చేస్తున్నాం, చూస్తున్నారు కదా. నెక్స్ట్ లావెండర్, ఇది కూడా పర్పులే. మనం ముందు చేసింది అయితే బ్లూయిష్ పర్పుల్ అనమాట.
ఇదిగోండి, ఇది చెప్పాలి అంటే వైన్ కలర్ అని చెప్పొచ్చండి, వైన్ పర్పుల్ అని. అసలు ఇది అని కలర్ కాంబినేషన్ చెప్పడానికి కూడా లేదు, అంత బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే PRANVIKA SISTERS ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేస్తున్నారేంటి? చూసారా ఎంత బాగుంది బార్డర్ అయితేనేమి, కలర్ కాంబినేషన్ అయితేనేమి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఒక్క సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగనే ఒక్క లైక్ అదే చేత్తో. చూసారా ఎంత బాగుంది. రెడ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరెన్ని చెప్పినా కూడా రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ప్రతి ఒక్కరి దగ్గర రెండో మూడో శారీస్ ఉండాల్సిందే కలర్ కాంబినేషన్. రెడ్లో కూడా ఇది మంచి రెడ్ అండి, టమాటా రెడ్ కలర్ కదా, ఎంత బాగుందండి. లైక్ మిర్చి రెడ్ అని చెప్పచ్చు. ఎప్పుడు డార్క్ మిర్చి రెడ్ లేదా టమాటా కాకుండా డిఫరెంట్గా ఉంది కూడా కలర్ కాంబినేషన్. రెండిటికి మిక్సప్ అని చెప్పచ్చండి. Next blue colour combination, royal blue, అసలు ఎంత బాగుందండి. చూసారు కదా, అన్ని కలర్స్ కూడా దేనికదే, నేనే బాగున్నా అన్నట్లు చెప్పట్లేదు. అవి ఆ కలర్స్ అన్నీ కూడాను నిజమా కదా? మనం కలర్స్లో కూడా కాంపిటీషన్ పెడితే ప్రతిదీ ఫస్ట్ వచ్చేలానే ఉంది చెప్పాలి అంటే. చూసారు కదా కలర్ కాంబినేషన్ చూస్తున్నారా ఎంత బాగుందో. మనం శారీకి ఆ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ తీసాం చూసాం కదా, ఇది సేమ్ ఆపోజిట్లో తీసుకుంటున్నారనమాట. గోల్డ్ వీవింగ్ బార్డరు కామనే, కానీ గోల్డ్లో మళ్ళీ సిల్వరు ఒకటి గోల్డ్ ఒకటి తీసుకోవడం కూడా చాలా బాగుంది. యునిక్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. స్టాక్ అవుట్ అవ్వకముందే మీరైతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనమాట, కొత్తగా మన దగ్గరే లాంచ్ అయ్యాయి. సో ప్లీజ్ ఒక్క లైక్, కమెంట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అదే చేత్తో. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్.